తేదీ 15/11/2024 అనగా శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి మరియు గురునానక్ జయంతి సందర్భంగా మార్కెట్లకు సెలవు ప్రకటించబడింది. మార్కెట్ వినియోగదారులకు తెలియజేయడం ఏమనగా 2/2024 అనగా సోమవారం రోజున మార్కెట్ కార్యకలాపాలు యథావిధిగా కొనసాగబడును.
సో ఈరోజు నవంబర్ 15వ తారీఖు శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భముగా ఖమ్మం మిర్చి మార్కెట్కి సెలవు ప్రకటించడమైనది. అదేవిధంగా ఈరోజు గురు నానక్ జయంతి సందర్భంగా ఈ రెండు ఈరోజు ఉండటం జరిగింది. ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు శుక్రవారం రోజున సెలవు ప్రకటించడం అనేది. అదేవిధంగా శనివారం, ఆదివారం ఖమ్మం మిర్చి మార్కెట్కి వారాంతపు సెలవులు. అనగా శుక్రవారం, శనివారం, ఆదివారం వరుసగా ఖమ్మం మిర్చి మార్కెట్కి 3 రోజులు సెలవులు అయితే ఉండటం జరిగింది. తిరిగి మరలా నవంబర్ 18వ తారీఖు సోమవారం రోజున ఖమ్మం మిర్చి మార్కెట్ యథావిధిగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో 16,900 రూపాయలు జెండా పాట అయింది. అంటే పోయిన నెలకి ఈ నెలకు వచ్చేసరికి ఇంచుమించుగా 3,100 అయితే తగ్గిందండి తేజ మిర్చి, ఏసీ మిర్చికి. ఇక గుంటూరులో వచ్చేసి నిన్న 16,500 రూపాయలు గుంటూరులో 16,500, ఖమ్మంలో 16,900, వరంగల్లో 16,000 రూపాయలు ఏసీ మిర్చి. కొత్త మిర్చి వచ్చేసి వరంగల్లో 14,000 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇక తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే ఖమ్మంలో 7,000 నుండి 8,000 మధ్య అయితే తేజ తాళ్ళు కొనుగోలు చేయడం జరుగుతుంది. 20,000 రూపాయల నుంచి 16,900 రూపాయలకు వచ్చింది ఏసీ మిర్చి అనేది. రానున్న రోజుల్లో దారుణంగా పడిపోయే ఛాన్స్ అయితే మిర్చి ధరలు అతి స్పష్టంగా మనకు కనపడుతుంది. మిర్చి వేయటం ఒక సంవత్సరం ఆపితే మంచిదేమో రైతులు అని అనుకుంటున్నాను. ఎందుకంటే రైతుల కష్టానికి ఫలితం లేకుండా పోతుంది. కూలీ మనం కాయ ఇంటికి చేతికి మార్కెట్ రావాలంటే అది ఇంచుమించుగా వాళ్ళ కూలీలు ఇవ్వాలి. ఆ కూలీలు దగ్గర వాళ్ళకి ఏమాత్రం తగ్గు, కూలీలు మాత్రం మార్కెట్ రేటు మాత్రం తగ్గుతుంది రోజు రోజుకి. కాబట్టి ఆ భారం అంతా కూడా రైతు మీదే పడిద్ది. కాబట్టి వేయటం ఒక సంవత్సరం ఆపితే మంచిదేమో అనుకుంటాను నేనైతే. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి మార్కెట్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు, మార్కెట్ రేటు ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది, మార్కెట్ ఎలా ఉంటుంది, అదే మార్కెట్ లైవ్ information ప్రతిదీ కూడా మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట సింబల్ ఆల్ అని పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. మార్కెట్ రేటు ఎంత పెరిగింది ఎంత తగ్గింది తెలుసుకుంటారు, మార్కెట్ ఎప్పుడు ఉంది ఎప్పుడు లేదు అని తెలుసుకుంటారు. అదేవిధంగా మిర్చి అసలు వేయాలా వద్దనేది కూడా తెలుసుకుంటారు. ఓకే, బాయ్ అండి. మళ్ళీ మనం సోమవారం 7 గంటల మధ్యలో లైవ్లో కలుసుకుందాం. వరుసగా 3 రోజులు సెలవులు కాబట్టి.